హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర గగను తన కోసమే వస్తున్నాడు అని చెప్పేసి ఇక లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా అపూర్వ రావడంతో ఇక నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అయితే, చూసావా అమ్మాయి, ఇన్ని రోజులు నీ కూతురు ఆ గగన్ గారిని ప్రేమిస్తుంది అని నేను ఎంత చెప్పినా కూడా నువ్వు వినలేదు. ఇప్పుడు నీ కళ్ళతో నువ్వే చూసావు కదా, నీ చెవులారా నువ్వే దాని మాటలు విన్నావు కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నువ్వు ఆగు పిన్ని అని చెప్పేసి అపూర్వ నక్షత్ర లగేజ్ తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అదేంటి మమ్మీ అలా అంటున్నావు, నా కోసం గగన్ బావ వస్తున్నాడు కదా, బావ నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు, మేమిద్దరం పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాము అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే కోపంతో నక్షత్ర రెండు చెంపలు వాయిస్తుంది. ఏంటి ఇది, వాడు మన శత్రువు అని తెలిసి కూడా నువ్వు వాణ్ణి ప్రేమించడం ఏంటే, వాడి కోసం నువ్వు లగేజ్ పట్టుకొని మరీ వెళ్ళిపోతున్నావు. ఈ విషయం గన మీ నాన్నకు తెలిసిందే అనుకో, ఇక్కడికిక్కడే నిన్ను చంపి పాతేస్తాడు తెలుసా. వాడు ప్రేమిస్తుంది భూమిని, ఈరోజు ఇక్కడికి వస్తాను అన్నది కూడా భూమి కోసమే అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, కాదు మమ్మీ, బావ నా కోసమే వస్తున్నాడు, బావ నన్నే ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో అపూర్వ అయితే ఇంకొకసారి నక్షత్ర చెంప పగలగొట్టగానే, అంటే మమ్మీ నిజంగానే బావ ఈరోజు భూమి కోసం ఇక్కడికి వస్తున్నాడా అని చెప్పేసి అడుగుతుంది. ఎవరే బావ నీకు అని చెప్పేసి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అయితే, ఇదిగో అమ్మాయి, నిన్నటి నుండి నేను చెప్తూనే ఉన్నాను కదా, మీ బావ వస్తుంది నీ కోసం కాదు ఆ భూమి కోసం అని, కానీ నువ్వే నా మాటలు వినిపించుకోకుండా పెడచెవిన పెట్టేసి నీకేం తెలియదు అని చెప్పి అన్నావు కదా, ఇప్పటికైనా నీకు అర్థమైందా, ఆ గగన్ వస్తుంది భూమి కోసం అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మమ్మీ బావ నన్నే ప్రేమిస్తున్నాడు మమ్మీ, నా కోసమే వస్తున్నాడు, కావాలంటే హాల్లోకి వెళ్దాం పదండి, కాసేపట్లో బావ వస్తాడు కదా అప్పుడు మీకే అర్థమవుతుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఇక అపూర్వ అయితే పిన్ని దీని రెండు చేతులు కట్టేసాయి అని చెప్పేసి నక్షత్ర రెండు చేతులు కట్టేసి, వాడు వచ్చి వెళ్ళే వరకు కూడా నువ్వు ఈ గదిలోంచి బయటికి రావడానికి వీల్లేదు అని చెప్పేసి నక్షత్రాన్ని గదిలో బంధించి ఇక బయట తాళం వేసుకొని అపూర్వ కిందికి వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఆవేశంగా హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అది చూసి బిందు చెర్రి ఇద్దరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక చెర్రి అయితే, బిందు మామయ్య ఆవేశం చూస్తూ ఉంటే అన్నయ్యని ఏం చేస్తాడో అని నాకు కాస్త భయంగా ఉంది, మామయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్యని ఏం చేయొద్దు కూర్చొని మాట్లాడుకుందామని ఎలాగైనా నచ్చ చెప్పాలి అని చెప్పేసి చెర్రి అంటూ ఉంటే, ఒరే అన్నయ్య మనం చెప్పే మాటలు మామయ్య వింటాడు అని అనుకుంటున్నావా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే, ఒకసారి ధైర్యం చేసుకొని మామయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాను అని చెప్పి చెర్రి శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు గగను ఇంకా శారద పూర్ణి ముగ్గురు కూడా భూమిని తీసుకెళ్లడం కోసం అని చెప్పేసి శారద చీర ఇంకా నెక్లెస్ తీసుకొని వస్తూ ఉంటారు. ఇక చెర్రి అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, మామయ్య ఈరోజు అన్నయ్య వస్తున్నాడు అని తెలిసింది, అన్నయ్య రాగానే మీరు ఆవేశపడి గొడవ పడకుండా ఒకసారి కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి చెర్రీ శరత్చంద్రతో అంటుంటాడు. ఇక అప్పుడే పైనుండి కిందకి దిగి వస్తున్న అపూర్వ అయితే, ఏం మాట్లాడుతున్నావురా చెర్రీ, మీ మామయ్యకే సలహాలు ఇచ్చేంత పెద్దవాడి అయిపోయావా నువ్వు? ఆ గగన్ గాడికి ఎంత ధైర్యం ఉంటే ఈరోజు మన ఇంటికి వచ్చి తను ప్రేమించిన భూమికి బొట్టు పెట్టి మరీ తీసుకువెళ్తాను అని చెప్పి మీ మామయ్యతోనే ఛాలెంజ్ చేస్తాడు అని చెప్పి అపూర్వ చెప్పగానే ఇక చెర్రీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, నాన్న అత్తయ్య చెప్తుంది నిజమేనా అని చెప్పేసి అడుగుతాడు. దాంతో కృష్ణప్రసాద్ కూడా మీ అన్నయ్య ప్రేమిస్తుంది భూమిని అని చెప్పడంతో ఇక చెర్రీ గుండె ఒక్కసారిగా ముక్కలైపోతుంది. ఇక చెర్రీ అయితే గదిలోకి వెళ్ళి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, మీ అబ్బాయిని నేను ప్రేమిస్తున్నాను మామయ్య అని కృష్ణప్రసాద్తో భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, ఏంటి భూమి ఇది, నువ్వు నన్ను కదా ప్రేమిస్తున్నావు, నన్ను ప్రేమిస్తున్నాను అని నువ్వు మా నాన్నకు కూడా చెప్పావు కదా, అంటే ఆ రోజు నువ్వు చెప్పింది మా నాన్నకి నా గురించి కాదా, మా అన్నయ్య గురించా? మీ అబ్బాయి మీ అబ్బాయి అంటూ ఉంటే నువ్వు నన్నే ప్రేమిస్తున్నావు అని నేను ఎంతగానో సంతోషపడ్డాను కదా భూమి అని చెప్పి చెర్రీ బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే బిందు అక్కడికి వెళ్ళి, ఒరే అన్నయ్య, అయినా భూమి అన్నయ్యని ప్రేమిస్తూ ఉండదురా, వాళ్ళేదో పొరపాటు పడుతున్నట్టున్నారు, అన్నయ్య వచ్చేది నక్షత్ర కోసమే అని చెప్పి నీతో చెప్పాడు అని అన్నావు కదరా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే, లేదే నాన్న కూడా అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు అంటే అన్నయ్య ప్రేమిస్తుంది భూమినేనే, భూమి కూడా అన్నయ్యని ప్రేమిస్తూనే ఉంటుంది, అందుకే అన్నయ్య అంతే ధైర్యంగా భూమికి బొట్టు పెట్టి మరీ ఈ ఇంట్లో నుండి తీసుకువెళ్తాను అని చెప్పి మామయ్యతో ఛాలెంజ్ చేశాడు అని చెప్పేసి చెర్రీ బాధపడుతూ ఉంటే, అన్నయ్యని ప్రేమిస్తుంది నక్షత్ర కదరా, ఇప్పుడు అన్నయ్య భూమికి బొట్టు పెట్టి తీసుకువెళ్తాను అంటే నక్షత్ర ఒప్పుకుంటుందా అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే, నేను భూమి నన్ను ప్రేమిస్తుంది అని ఎంతలా భ్రమపడ్డానో నక్షత్ర కూడా అలానే అన్నయ్య తనని ప్రేమిస్తున్నాడు అని భ్రమపడినట్టుంది అని చెప్పి చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంకొక వైపు అపూర్వ అయితే తన చేతిలో ఉన్న గన్నుని శరత్చంద్ర చేతిలో పెట్టి, బావా ఈ గన్ను తీసుకొని ఆ గగన్ గాడు మన ఇంటి లోపలికి అడుగు పెట్టకముందే షూట్ చేసి పడే బావా, వాడికి ఎంత ధైర్యం ఉంటే మన ఇంటికే వచ్చి నీ ఎదురుగా నిలబడి భూమిని తీసుకెళ్తాను అని చెప్పి నీతోనే ఛాలెంజ్ చేస్తాడు అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రని రెచ్చగొడుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, అపూర్వ గారు ఏంటండి ఇది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర, ఏం కృష్ణప్రసాద్ నీ అన్అఫిషియల్ కొడుకుని చంపేస్తానేమో అని కంగారు పడుతున్నావా ఏంటి? నిన్న నీకు చెప్పాను కదా వాడు ఈరోజు ఈ ఇంటికి వస్తే జరిగేది ఇదే అని చెప్పి, వాడు ఇప్పుడు ఈ ఇంటికి రాగానే జరగబోయేది కూడా అదే, నువ్వు అడ్డుపడ్డావే అనుకో ఏం చేస్తానో కూడా చెప్పాను కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక మీరా అయితే, ఏమండి మీరు కాసేపు ఊరుకోండి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనం రోడ్డు మీద పడితే మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందా అని ఆలోచించారా, మీరు కాసేపు ఊరుకోండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి గగన్ వచ్చే టైం అయింది అని చెప్పేసి రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను, శారద, పూర్ణిమ ముగ్గురు కూడా కారు దిగి శరత్చంద్ర ఇంటి లోపలికి వస్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే కోపంగా, రే గగన్ అక్కడే ఆగు, ఒక్క అడుగు లోపలికి పన్నా కూడా నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న భూమి అయితే కంగారు పడిపోతూ కిందకి వస్తుంది. ఇక గగన్ అయితే భూమిని చూడగానే లోపలికి రావడానికి అడుగులు వేస్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే, రే చెప్తున్నాను కదా, నువ్వు అడుగు లోపలికి వేసావంటే నీ ప్రాణాలు గాల్లోనే కలిసిపోతాయి అని చెప్పేసి రివాల్వర్ గురి పెడతాడు. ఇక దాంతో భూమి అయితే కంగారు పడిపోతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్కి అడ్డుగా నిలబడుతుంది. ఇక శరత్చంద్ర అయితే భూమి పక్కకు తప్పుకో అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, నా సంతోషాన్ని మీరు దూరం చేస్తాను అంటే నేను ఎలా పక్కకు తప్పుకుంటాను నాన్న అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఏమంటున్నావమ్మా భూమి అని చెప్పేసి అడగగానే ఇక అపూర్వ అయితే, ఇంకా అర్థం కావడం లేదా బావా, ఈ భూమి ఆ గగన్ని ప్రేమిస్తుంది, వాడితో వెళ్ళిపోవడానికే సిద్ధపడిపోయింది, అందుకే నువ్వు వాణ్ణి షూట్ చేస్తాను అంటే తను వెళ్ళి అడ్డుగా నిలబడింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, భూమి అపూర్వ చెప్పేది నిజమేనా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఏ సమాధానం చెప్పకుండా తల దించుకుంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఇన్ని రోజులు నువ్వు నాకు దేవుడిచ్చిన కూతురువి, నాకు నక్షత్ర కంటే నువ్వే ఎక్కువ అని అనుకున్నాను, కానీ నువ్వు ఈరోజు నన్ను కాదనుకొని వాడి కోసం వెళ్ళడానికి సిద్ధపడిపోయావా? ఈ నాన్న ప్రేమని కాదనుకొని వాడి ప్రేమ కోసం నువ్వు ఈ నాన్ననే వదిలి వెళ్ళాలి అనుకున్నప్పుడే నువ్వు నా దృష్టిలో నా కూతురిగా చచ్చిపోయావు భూమి, ఇక నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి శరత్చంద్ర అనకనే ఇక అపూర్వ అయితే వీళ్ళ మధ్య ఇంకా దూరం పెంచాలి అని చెప్పేసి, చూసావా బావా, నువ్వు ఇన్ని రోజులు నాకు దేవుడిచ్చిన కూతురు దేవుడిచ్చిన కూతురు అని చెప్పేసి నక్షత్ర కంటే ఎక్కువగా ఈ భూమిని చూసుకున్నావు, కానీ ఈ భూమి చూసావా ఏం చేసిందో, వాడి కోసం ఈరోజు నిన్నే కాదనుకొని వెళ్ళిపోతుంది. అందుకే బావా తల్లి తండ్రి లేని అనాథల్ని చేరదీయకూడదు అనేది ఇంకా చూస్తూ ఉన్నావంటే ఒక్క క్షణం కూడా మా ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక గగన్ అయితే, అపూర్వ మాటలు మర్యాదగా మాట్లాడు, ఎవరు అనాథలు ఎవరు తల్లిదండ్రి లేని వాళ్ళు, నువ్వు అంటున్నావే భూమికి తల్లి తండ్రి లేరు అని, తనకి తల్లి తండ్రి ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఎవరో ఎక్కడున్నా కూడా సరే వెతికి మరీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలోనే మా పెళ్ళి జరుగుతుంది అని చెప్పేసి గగను ఇక అపూర్వకైతే వార్నింగ్ ఇస్తాడు. తర్వాతేమో శారద ఇక భూమి దగ్గరకు వచ్చి, అమ్మ భూమి, ఇది నా కోడలు ఎవరో కూడా నాకు తెలియనప్పుడు నేను నా కోడలు కోసం మొట్టమొదటిసారిగా కొన్న నెక్లెస్ అమ్మ ఇది, ఇది నేను నీ మెడలో వేశాను అంటే నువ్వు మా ఇంటి కోడలు అయిపోయినట్టే, నీకు గగన్కు పెళ్ళి అయిపోయినట్టే అని చెప్పేసి ఇక శారద ఆ నెక్లెస్ని గగన్ చేతికి ఇచ్చి భూమి మెడలో వేయమంటుంది. ఇక గగన్ అయితే భూమి చెయ్యి పట్టుకొని శరత్చంద్ర ఎదురుగా నిలబడి భూమి మెడలో నెక్లెస్ వేసి తన నుదుటిన కుంకుమ పెట్టి, చూసావా శరత్చంద్ర, నిన్న నీతో ఛాలెంజ్ చేసినట్టుగానే భూమి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి నా భార్యగా చేసుకుని మరీ తీసుకొని వెళ్తున్నాను అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తాడు.